ఫ్రెండ్స్, ఈరోజు మనం టైల్స్ వేసిన తర్వాత సైడ్ పట్టీలు ఎలా పెడతారో చూద్దాం. ఫస్ట్ ఒక డబ్బా తీసుకొని డబ్బాలో వాటర్ ఇలా పోసుకోండి. వాటర్ పోసుకున్న తర్వాత సిమెంట్ ఇలా ఫిలప్ చేసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్, ఫిలప్ అలా పోసుకోవాలి. ఒక్కసారి బస్తతోటి పోయకండి, ఓన్లీ చేతులతో పోయండి. చేతులు అట్లా బస్తతోటి పోసుకుంటే గడ్డ కడుతుంది. అలా ఎప్పుడు చేయకండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇవన్నీ ఎంతసేపు అంటే ఇక అది నిండేదాకా పోయాలి. ఇంకోటి ఏంటంటే మీకు ఇంకోటి టైల్స్ పని చేయించుకుంటే ఇలాంటి మిస్టేక్స్ అస్సలు చేయకండి. ఫ్లోరింగ్ అయినా, వాల్స్ అయినా, స్కర్టింగ్ అయినా కరెంటు మిషన్ తోటి అసలు టైల్స్ కట్ చేపియకండి. ఎందుకంటే కరెంటు మిషన్ తోటి కట్ చేపిస్తే చాలా వరకు వేస్టేజ్ ఎక్కువ అవుతుంది. మనం అలాంటిది ఎప్పుడూ ఎంకరేజ్ చేయకండి. మేము చూడండి సైడ్ పట్టీలు ఎలా కట్ చేస్తున్నామో. కరెంటు మిషన్ తోటి కట్ చేస్తే ఇంకొక వేస్ట్ ముక్క అయిపోతుంది. చూడండి, బరాబరి ఎడ్జికి తీసుకున్నామా, ఎడ్జి తీసుకుని ఇలా సైడ్ పట్టీలు కట్ చేసుకుంటే బరాబరి ఒక టైల్లో 6 పీసెస్ వస్తాయి. అంటే 6 పీసెస్ బరాబరి ఎడ్జి తీసుకొని 4 ఇంచులు బరాబర్ వస్తుంది ఒక్కొక్క పీసు. అంటే కొంచెం డిఫరెన్స్ తోటి, ఎందుకంటే బరాబర్ 24 ఇంచులు ఉండదు టైల్, 60 సెంటీమీటర్లే ఉంటుంది కాబట్టి టైల్ బరాబరి రాదు. మనం కరెంటు మిషన్ తోటి కట్ చేసుకున్నామంటే మళ్ళీ ఇంకోటి ఏంటంటే ఖచ్చితంగా డిజైన్ బరాబరి డిజైన్ తోటి కట్ చేసుకోవాలి. అడ్డం పీసులు అడ్డం కట్ చేసుకోవాలి, నిలువు పీసులు నిలువే కట్ చేసుకోవాలి. ఏం కాదులే అడ్డం నిలువు అని అసొంటివి కూడా చేసుకోవద్దు. ఎందుకంటే మనం సైడ్ పట్టీలు పెట్టిన తర్వాత అది గలీజ్గా ఉంటుంది. ప్రతి ముక్క అడ్డం అడ్డమే పెట్టేయాలి, సైడ్ సైడే పెట్టుకోవాలి. అప్పుడే మనకు టైల్స్ అనేది లుక్ అవపడుతుంది. సైడ్ పట్టీలు పెట్టడంలో, డిజైన్ పెట్టడంలో కూడా ఏం మాత్రం మిస్టేక్స్ చేయొద్దు. చేస్తే కదా ఆ లుక్కే పోతుంది. చూడండి, మనం ఇంకోటి ఏంటంటే ఈ మిషన్ తోటి కట్ చేస్తే అన్న ప్రాబ్లం ఏం లేదా. ఇందులో ఒక బరాబరి 6 పీసెస్ వస్తాయి. మనం కరెంట్ మిషన్ తోటి కట్ చేస్తే 5 పీసెస్ వస్తాయి. అంటే ఒక పీసు వేస్ట్ అయిపోతుంది. ఆ వేస్ట్ అయింది ఎట్టి పరిస్థితుల్లో దేనికి ఉపయోగం రాదు కాబట్టి దాన్ని ఎట్లా కూడా వేస్టేజ్లో పారేయాల్సి వస్తుంది. అట్లా కట్ చేయకుండా ఉండడానికే ట్రై చేయండి. ఎవరైనా ఉంటే కూడా అట్లా కట్ చేయకండి అని చెప్పండి. ఎందుకంటే ఒక పీస్ వేస్ట్ అయిందంటే ఇప్పుడు మళ్ళీ 5 పీసులు వేస్ట్ అయినంటే ఒక టైల్ వేస్ట్ అయినట్టు, ఒక 50 పీసులు వేస్ట్ అయినంటే ఒక బాక్స్ వేస్ట్ అయినట్టు కదా. మీరు ఆలోచించండి. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి, అలా స్కర్టింగ్ కట్ చేసి దేని దానికే పెట్టుకోవాలి. దేని దానికి పెట్టి ఏ డిజైన్ దానికి పెట్టిన తర్వాత ఇట్లా మనం సిమెంట్ ఫిలప్ చేసుకొని సైడ్ పట్టీలు ఇలా పెట్టుకున్న తర్వాత ఇగో మనం ఇష్టం ఉన్నట్టు ఇది మెట్నా పీస్ తోటే టైల్స్ను సైడ్ పట్టీలు, ఎందుకంటే కింద మెట్నాకు వస్తుంది, సైడ్కు మెట్నాకు వస్తుంది. మనం సుత్తెను వినియోగించుకోవచ్చు. ఫస్ట్ మెట్నా పీస్ తోటే ఖచ్చితంగా గుద్దాలి టైలు. ఓకేనా? తర్వాత ఒక్కటి మంచిగా ఫిట్ చేసినామంటే తర్వాత లైన్ అవుట్ కాకుండా ఉండడానికి మెట్న పీస్ అనేది, ఎందుకంటే ఎటు చూసినా మెట్న అవపడుతుంది. మనం ఇట్లా పెట్టి చూసుకోవచ్చు, ఇది చూసుకోవచ్చు, మెట్నకు వస్తుంది. ఏదైతే సూతతోటి అంటే కొంచెం అటు ఇటు ఉన్నా కూడా డిఫరెన్స్ లేకుండా ఉంటుంది. సైడ్ పట్టీలు పెట్టిన తర్వాత కొంచెం అక్కడక్కడ గ్యాప్లు ఉంటాయి, గ్యాప్లను చూడండి. ఇవి మనం టైల్ గోడకు పట్టి టైల్ గుద్దినప్పుడు ఇలా మిగిలిన పైకి వస్తుంది, మొత్తం ఫిలప్ అవుతుంది. ఫిలప్ అయిన తర్వాత మనం మళ్ళీ సిమెంట్ డబ్బాలో కలుపుకొని ఇట్లా పైన ఫిలప్ చేసుకోవాలి. ఫిలప్ ఏంటంటే అట్లా వేస్తే టేపర్గా పెట్టుకోవాలి, టేపర్గా. ఎందుకంటే టేపర్గా పెడితే మనకి ఏమైనా నీళ్ళ చుక్కలు ఉన్నా కడిగినా కూడా దాని మీద ఉండకుండా కిందికి రావడానికి ఉంటాయి. టేపర్గా పెట్టకుండా సేమ్ మోడల్లో పెడితే నీళ్ళు చుక్కలు అనేటివి ఆడ ఎప్పుడైనా కడిగినప్పుడు ఏమన్నా అయినా కూడా అందులోకి వెళ్ళిపోవడానికి ఉంటుంది. అది ఒక్కొక్క చుక్క అది కిందికి జారిందంటే మళ్ళీ ఇబ్బంది అవుతుంది. కాబట్టి ఖచ్చితంగా టేపర్గా పెట్టుకోవడానికి ట్రై చేయాలి. ఎందుకంటే ఒక్క చుక్క ఉన్నా కూడా కిందికి రావడానికి ఉంటుంది. కొందరు ఇసుకతోటి పెడతారు, ఇసుకతోటి అస్సలు పెట్టండి, ప్యూర్ సిమెంట్ తోటే పెట్టుకోవడానికి ట్రై చేయాలి. ఇసుక కూడా ఎందుకంటే అంత ప్యూర్గా ఉండదు కాబట్టి టైల్ వెనక ఎఫెక్ట్ అవుతుంది. ఏమన్నా గ్యాప్లు ఉన్నా కూడా ఇట్లా పెడితే అందులో గ్యాప్లోకి ఈ సిమెంట్ వెళ్ళిపోతుంది కాబట్టి గట్టిగా అవుతుంది. అయిన తర్వాత టైల్స్ వేసిన తర్వాత ఇట్లా నీట్గా తుడుచుకోవడానికి ట్రై చేయాలి. గోడకు కూడా ఏం లేకుండా తూడ్చిన కానీ ఏంటంటే వీళ్ళు పెయింట్ వేసిళ్ళు. పెయింట్ వేయ ముందుకే టైల్స్ వేసుకోవాలి, పెయింట్ వేయ ముందుకే స్కర్టింగ్ పెట్టుకోవాలి. ఏంటంటే ఇది ఓన్లీ ఫస్ట్ కోటింగ్ కాబట్టి ఎఫెక్ట్ పడదు, కానీ పెయింట్ వేసుకోవద్దు. పెయింట్ వేసుకున్నా కూడా ఒక ఫీటు ఫ్లోరింగ్ కన్నా ఒక ఫీటు పైకి అంటే ఫైనల్ కోటింగ్ వేయించుకోవాలి, కానీ పెయింట్ వేయద్దు. ఓకేనా ఫ్రెండ్స్? ఎందుకంటే పెయింట్ వేసినామంటే దీనికి పట్టు ఉండదు, పెయింట్ మీద ఈ టైల్స్ పెడితే పట్టు ఉండదు, లైఫ్ ఉండదు. అందుకే ఓకేనా ఫ్రెండ్స్? మీకు ఇంకేమన్నా టైల్స్ విషయంలో డౌట్స్ ఉన్నా, వాలే కానీ ఫ్లోరింగ్ కానీ స్కర్టింగ్ కానీ పార్కింగ్ కానీ ఏ టైల్స్ విషయంలో నాకు డౌట్ ఉన్నా, లీకేజ్ విషయం ప్రతి ఒక్కటి ఏదైనా డౌట్ ఉన్నా మెసేజ్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ప్రతి ఒక్కరికి రెస్పాన్స్ అవుతా, ప్రతి ఒక్కరి మెసేజ్కి రిప్లై ఇస్తా. మీకు ఏమన్నా డౌట్స్ అనిపించినా, లీకేజీనైనా ఎక్కడైనా ఏమన్నా అయినా కూడా నాకు చెప్పండి. ఎలా సులువుగా మీరు చేసుకునేటట్టే నేను రిప్లైలు ఇస్తా ప్రతి ఒక్కరికి. ఓకేనా ఫ్రెండ్స్? నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. పూర్తి వీడియో చూసిన ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు. ఓకేనా ఫ్రెండ్స్? Bye friends.